కేవలం అలీపే ద్వారా మాత్రమే ఇక్కడ పేమెంట్స్ చేయాలి, వేరే అవకాశం లేదు. సో మనం ఇంకా దానికి స్కోప్ లేదు కాబట్టి నేను క్యాష్ పట్టు తిరుగుతున్నానండి. క్యాష్ ఏంటంటే మళ్ళీ ఆడు చిల్లర ఇవ్వలేడు. చాలా రోజులు అయిపోయిందండి కాఫీ తాగి. ఈరోజు కాఫీ తాగుదామని అడిగితే ట్రెడిషనల్ కాఫీ లేదన్నాడు, క్యాపిచినో ఉందంటండి. ఇది 20 RMB అంటే మనకి 260 రూపాయలు. సరే, నోరంతా చచ్చిపడిపోయింది, ఒక కాఫీ తాగుదామని చెప్పేసి ఈ కాఫీ తాగుతాం. పోయండి, చాలా రోజులు అయింది కాఫీ తాగి. సరే అని చెప్పేసి ఇక్కడ స్టార్ బక్స్ అని ఉంటే క్యాపిచినో తాగుతున్నాను. అంటే యాక్చువల్గా వీళ్ళని ఇండియన్ ట్రెడిషనల్ కాఫీ అడిగాను, లేదన్నాడు. క్యాపిచినో ఇచ్చాడు, 20 రిమ్స్ తీసుకున్నాడు. ఏదో చెల్తా కాఫీ లాంటిది క్యాపిచినో అంటే. 260 రూపాయలు తీసుకున్నాడండి. ఏమాత్రం రుచి పచి లేదు. ఏదో కొంచెం రిలాక్స్ అవుదామని చాలా రోజులు అయిపోయింది కాఫీ తాగని చెప్పేసి ఈరోజు కాఫీ తాగుతాం. హాయ్ ఫ్రెండ్స్, మనం చైనాలో డిజిటల్ పేమెంటే మొత్తం అంతా జరుగుతుందండి. దాదాపుగా 70-80% మంది డిజిటల్ పేమెంటే ఉపయోగిస్తారు. అయితే ఇక్కడ కరెన్సీ ఉన్నా కూడా చెల్లట్లేదు. ఎందుకంటే 2 సంవత్సరాలు అయిందంటే కరెన్సీ నోట్లు మర్చిపోయేళ్ళు. దాదాపుగా అన్ని చోట్ల కూడా డిజిటల్ పేమెంటే నడుస్తుంది. మనకి గూగుల్ పే, ఫోన్పే మనకి ఎలా ఉన్నదో అలాగే ఇక్కడ అలీపే అని చెప్పేసి ఒక యాప్ ఉంటుందండి. అలీపే కానీ లేదా ఇంకొక వేరే VPP అని ఒక యాప్ ఉంది. ఈ 2 యాప్ల ద్వారానే నడుస్తుంది. అయితే చిక్కలో ఏంటంటే మనలాంటి వేరే దేశం నుంచి వచ్చిన వాళ్ళకి ఇక్కడ నడవట్లేదండి. ఎందుకంటే ఆ అలీపేలో కానీ ఇందులో కానీ మన అమౌంట్ యాడ్ చేయాలంటే మన ఇండియన్ అకౌంట్స్ పనిచేయవు. సో యాడ్ చేయలేమన్నమాట. సో ఇక్కడ ఎవరైనా చైనా అకౌంట్ ఉండి వాళ్ళ ద్వారా వాళ్ళకి మన డబ్బులు ఇచ్చి మనం యాడ్ చేసుకోవాలి తప్ప మన ఇండియన్ బ్యాంకు లేకపోతే ఇంటర్నేషనల్, నాకు ఫారెక్స్ కార్డు ఉందండి. ఫారెక్స్ కార్డ్ అంటే ఇంటర్నేషనల్ కార్డ్ అనమాట. అది ఏ కరెన్సీ అన్నా కూడా మన ఇండియన్ రూపీస్లో అందులో చేసుకోవచ్చు. సపోజ్ మనం ఆస్ట్రేలియాలో అనుకోండి, ఆస్ట్రేలియా డాలర్స్ అందులో యాడ్ చేసుకుని వాడుకోవచ్చు. అమెరికా వెళ్ళామనుకోండి, యుఎస్ డాలర్స్ అందులో యాడ్ చేసి వాడుకోవచ్చు. దుబాయ్ వెళ్ళామనుకోండి అక్కడ వాడుకోవచ్చు. మలేషియా వెళ్ళామనుకోండి రింగెట్స్ వాడుకోవచ్చు అందులో యాడ్ చేసుకుని. కానీ చైనాలో అది చెల్లదు, అసలు నడవదు. అసలు ఇంటర్నేషనల్ కార్డు కానీ వీసా కార్డులు కానీ ఎక్కడ కూడా వ్యాలిడ్ కాదండి. నేను దాదాపుగా 10-15 షాపుల్లో ట్రై చేశాను. నా దగ్గర ఉన్న క్రెడిట్ కార్డు కానీ ఫారెక్స్ కార్డు కానీ నేను అన్ని దేశాల్లో వర్కౌట్ అయినటువంటి కార్డులు చైనాలో వర్కౌట్ కావట్లేదు. సరే, ఇక్కడ పోనీ ఇయాన్స్ RMB అంటారన్నమాట అండి. RMB మనకి ఎక్స్చేంజ్ పోను 12.5 నుంచి 13 రూపాయలు పడుతుందండి. కేవలం అలీపే ద్వారా మాత్రమే ఇక్కడ పేమెంట్స్ చేయాలి, వేరే అవకాశం లేదు. సో మనం ఇంకా దానికి స్కోప్ లేదు కాబట్టి నేను క్యాష్ పట్టు తిరుగుతున్నానండి. క్యాష్ ఏంటంటే మళ్ళీ ఆడు చిల్లర ఇవ్వలేడు. ఇప్పుడు మెట్రో స్టేషన్కి వెళ్ళానుకోండి, టికెట్ తీయాలంటే చిల్లర రాదు. ఎట్లా మరి వేరే ఎవరినో బతిమాలుకుని చేయాల్సి వస్తుంది. ఎందుకు వీళ్ళు డిజిటల్ పేమెంటే వాడుతున్నారు అంటే మొత్తం ఇక్కడ 100% ట్యాక్స్ పేయర్స్ అండి. ట్యాక్స్ ఎగ్గొట్టడాలు కానీ, వేరే బ్యాక్ సైడ్ నుంచి బ్లాక్ మనీ ఇవ్వటాలు కానీ ఇవన్నీ కూడా ఇక్కడ ఏమి ఉండవు. లంచాలు అనేది ఇంకా ప్రసక్తే లేదనుకోండి. కాబట్టి ప్రతిదీ కూడా డిజిటల్ పేమెంట్ అంతా వైట్లో నడుస్తుంది, అంతా మొత్తం అంతా అకౌంట్ పేయి ఉంటుంది కాబట్టి ప్రతి వాళ్ళు కూడా డిజిటల్ పేమెంటే వాడుతూ ఉంటారు. ఇప్పుడు మనకి చూసుకోండి రివర్స్, మనం డిజిటల్ పేమెంట్ వేద్దామన్నా ఫోన్పే వేద్దామన్నా ఆడొద్దు నాకు క్యాష్ ఇమ్మంటాడు. సపోజ్ మన హాస్పిటల్కి వెళ్ళి ఏదన్నా పేషెంట్కి బిల్లు కట్టాలనుకోండి, 40,000 ఇవ్వండి, 1,00,000 ఇవ్వండి, వాడు క్యాష్ పట్టుకొచ్చి ఇమ్మంటాడు. డిజిటల్ పేమెంట్ యాక్సెప్ట్ చేయడు. ఎందుకని? వాడు ట్యాక్స్ కట్టడు కాబట్టి బ్యాక్ ఎండ్లో తీసుకుంటాడు, బ్లాక్ మనీ తీసుకుంటాడు. ఇక్కడ ఆ ప్రసక్తే లేదండి అసలు. మీకు నేను చాలా చోట్ల, కొన్ని చోట్ల పెట్రోల్ బంకుల్లో డిజిటల్ పేమెంట్ యాక్సెప్ట్ చేయట్లేదు మనకి ఇండియాలో. నేను ఫోన్పే వేస్తాను, గూగుల్ పే వేస్తాను, లేకపోతే క్రెడిట్ కార్డు అంటే డెబిట్ కార్డు అంటే అసలు కుదరదని క్యాష్ అని అంటాడు. కొన్ని కొన్ని దుకాణాలు అయితే అసలు వితౌట్ డిజిటల్ పేమెంట్ మేమేమి వ్యాలిడ్ చేయమంటారు. మరి అసలు ఏంటి అసలు చైనాకి మనకు ఉన్నటువంటి వ్యత్యాసం చూసుకుంటే కనుక ఇక్కడ నేను చూస్తే 80 నుంచి 90% మంది కేవలం డిజిటల్ పేమెంట్స్ ఈ అలీపే ద్వారానే పేమెంట్స్ చేస్తున్నారండి. సో ఇంకా వేరే ప్రసక్తి లేదనమాట. సో మళ్ళా డిజిటల్ ఇప్పుడు నా దగ్గర ఉన్నదండి, సపోజ్ మీకు చూపిస్తాను కరెన్సీ. ఈ కరెన్సీ చూస్తే మీకు ఆశ్చర్యపోతారు. ఇదిగోండి, ఇది ఇక్కడ పెద్ద నోటు 100 రిమ్స్ అనమాట అండి. ఇది అంటే మనకి 1300. ఇదే పెద్ద నోటు అండి. ఇక్కడ హయ్యెస్ట్ రేటు ఇది అనమాట అండి, 1300 వస్తుంది మనకి. అంటే మనకి ఎక్స్చేంజ్ అన్నీ పోను. ఇక చూసుకుంటే నేను వచ్చేటప్పుడు 50% ఇదిని చైనా రిమ్స్ని 50% US dollars తెచ్చుకున్నానండి. ఇది US dollar తెలుసు కదండి, ఇది $100. ఈ $100 ఇస్తే వీళ్ళు 720 రిమ్స్ ఇవ్వాలి, RMB ఇవ్వాలండి. కానీ US dollars ప్రపంచంలో ఎక్కడైనా చెల్లుతుంది, కానీ ఇక్కడ చెల్లదు. మళ్ళీ నేను ఎక్స్చేంజ్ దానికి వెళ్ళి లేకపోతే బ్యాంక్కి వెళ్ళి నేను మార్చుకుని తెచ్చుకోవాల్సి వస్తుంది. సో ఇలా డబ్బులు పట్టుకుని తిరుగుతున్నా కూడా నాకు చైనాలో మనుగడ నడవట్లేదండి అసలు. US dollar చెల్లట్లేదు, చైనా క్యాష్ ఇచ్చినా చెల్లట్లేదు, ఓన్లీ డిజిటల్ అలీపే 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 అంటారు. ప్రతిదానికి QR code scan చేసి పేమెంట్ చేయాలి. చాలా ఈజీగా అయిపోతుంది అది మాత్రం. కానీ మనలాంటి వాళ్ళకి, ఫారిన్ నుంచి వచ్చే వాళ్ళకి ఎలా జరుగుతుంది అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఇప్పుడు నేను ఎగ్జిబిషన్ దగ్గర కానీ లేకపోతే షాపింగ్ మాల్స్లో కానీ రెస్టారెంట్లో కానీ ఎక్కడ కూడా ఇది చెల్లట్లేదండి. షాపుల్లో కానీ ఎక్కడైనా కానీ మీకు కేవలం QR code scan చేయడం, పేమెంట్. క్యాష్ అని చూపించాం జావా అంటున్నాడు వాడు.
ఇలాంటి పరిస్థితి ఉందండి. ఇక్కడ మీరు వచ్చేటప్పుడు ఇంటర్నేషనల్ కార్డు చెల్లదు, యుఎస్ డాలర్స్ చెల్లవు, మన క్రెడిట్ కార్డులు పనిచేయవు, మన యాప్స్ పనిచేయవు. మన యాప్ మెయిన్ చిక్కల్లో ఏంటంటే యాప్స్ పనిచేయవండి మనకి. ఇప్పుడు నా బ్యాలెన్స్ ఎంత ఉందో నా ఇండియన్ అకౌంట్లో చూసుకోవాలంటే నేను ఫోన్పేలో కానీ గూగుల్ పేలో కానీ చూసుకునేవాడిని. ఇక్కడ అలా యాపే పనిచేయనప్పుడు మనం ఎట్లా చూసుకుంటామండి? ప్లస్ నా సోషల్ మీడియా అప్డేట్స్ ఫేస్బుక్లో కానీ ఇన్స్టాలో కానీ యూట్యూబ్లోకి సంబంధించింది కానీ ఏది కూడా నాకు ఇక్కడ ఓపెన్ కాదు. సో పోనీ అమౌంట్ యాడ్ చేద్దామంటే ఆ అకౌంట్ సపోర్ట్ చేయట్లేదు. ఇలా ఉందండి చైనాలో మొత్తం అంతా కూడా డిజిటల్ పేమెంట్స్. మంచిదే, ఇది నేను యాక్సెప్ట్ చేస్తాను, మంచిదే. కానీ ఏంటంటే మనలాంటి ఫారిన్ నుంచి వచ్చినట్టు వాళ్ళకి వెసులుబాటు ఉండాలి, వాళ్ళకి ఏదైనా మార్గం ఉండాలి. ఒక ఎక్స్చేంజ్లోనే అంటే మనం డబ్బులు క్యారీ చేసుకుని పట్టుకుని వెళ్ళలేము. ఒకవేళ క్యారీ చేసినా డబ్బులు వాడు క్యాష్ యాక్సెప్ట్ చేయట్లేదు. సో ఇన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయండి. సో మన దేశంలో కూడా ఈ కరెన్సీ వాడకం పోవాలి, ఎందుకంటే అందరూ ట్యాక్స్ ఎక్కువ ఎగ్గొట్టే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ప్రతి చోటనే కూడా మ్యాండేటరీగా డిజిటల్ పేమెంట్ని యాక్సెప్ట్ చేయమని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయాలి. ఒకవేళ డిజిటల్ పేమెంట్ యాక్సెప్ట్ చేయకపోతే వాడి మీద యాక్షన్ తీసుకోవాలి. అప్పుడే ఈ డిజిటల్ పేమెంట్స్ యాక్సెప్ట్ చేస్తారు. పన్నులు ఎగ్గొట్టే వాళ్ళు ఎవ్వరూ కూడా ఇండియాలో డిజిటల్ పేమెంట్ యాక్సెప్ట్ చేయరండి. ఈవెన్ హాస్పిటల్స్లో కానీ కొన్ని కొన్ని పెద్ద పెద్ద మాల్స్లో కానీ we are not accepting any digital payments అని బోర్డు పెట్టి దర్జాగా మోసం చేస్తున్నారు. కానీ ఇక్కడ అలా పెట్టమనండి, డొక్క చిరిగిపోతుంది అసలు. ఇక్కడ అలాంటి పదమే లేదు అసలు. ఇంకా లంచాలు గించాలు అంటారా, అయ్యి అసలు ప్రసక్తే లేదు అసలు. అసలు ఇంకొకటి మెయిన్ ఏంటంటే మన దేశానికి ఈ దేశానికి మనది సనాతన ధర్మం, మన వేదభూమి, మన కర్మభూమి, ఇవన్నీ ఓకే కాదనట్లేదు. మన లౌకిక రాజ్యం, ప్రజాస్వామ్య దేశం, ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మంది, స్వేచ్ఛ ఉంది, భావస్వేచ్ఛ ఉంది, స్వేచ్ఛగా బతికేటువంటి ప్రాథమిక హక్కులు ఇవన్నీ ఉన్నాయి. అయితే మన దేశానికి ఈ దేశానికి ఉన్నటువంటి ఒక చిన్న తేడా ఒకటి ఉంది. ఇక్కడ ఈ చైనా ప్రజలు ఏ దేవుణ్ణి కొలుస్తారు, ఏ మతాన్ని ఆచరిస్తారు, ఏ కులాన్ని ఆచరిస్తారు అనేది మరో వీడియోలో, రేపటి వీడియోలో చెప్తాను. చాలా ఆసక్తికరమైనటువంటి వీడియో అది, తప్పనిసరిగా చూడండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎందుకు చైనా దేశం ఇంత అభివృద్ధి చెందింది, దీని వెనకాల నిగూఢంగా దాగి ఉన్నటువంటి రహస్యం ఏంటి అనేది, ఆ ప్రాంతీయవాదం, కులవాదం లేనటువంటి దేశం ఏ రకంగా అభివృద్ధి చెందుతుంది, కేవలం జాతీయవాదం తప్ప మరో వాదం లేనటువంటి చైనా ఎందుకు ఇంత అభివృద్ధి చెందింది అనేది రేపటి వీడియోలో చెప్తాను. ఉంటానండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.